జై తెలంగాణ, అందరికీ నమస్కారం. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రవర్తన అంటే అతను ఒక వింత, ఏదో వింత జబ్బుతోటి ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతూ ఉన్నది. అదే ఒక ముఖ్యమంత్రిగా ఆయన స్థాయి కాదు, ఆయనకు అసలు ఆ ముఖ్యమంత్రి స్థాయి కూడా ఆయనకు అర్థమవుతలేదు. ఒక ముఖ్యమంత్రి అన్న సోయి కూడా వస్తలేదు. ఆయన మాట చెప్తా ఉన్నాడు, ఏబిసిడీలు ఐలు రాయరానోడు కూడా జర్నలిస్ట్ అట, నాకు అలా చూస్తేనే స్టేజ్ దిగిపోయి పల్ల పల్ల చెంపల వికలు కొట్టబుద్ధి అవుతుంది అని చెప్పి మాట్లాడుతున్నాడు. యూట్యూబ్ జర్నలిస్టుల గురించి మాట్లాడుతున్న ముఖం నీదేనా? ఇదే యూట్యూబ్ జర్నలిస్టులతోటి వీళ్ళతో పబ్బం గడుపుకొని అబద్ధాల పునాదుల మీద పురుడు పోసుకున్న ప్రభుత్వమే నీది. ప్రధానంగా నువ్వు వాడుకున్నది నీ అబద్ధపు ప్రచారాలను, విషపూరిత ప్రకటనలను ప్లాట్ఫామ్గా వాడుకున్నదే నీ యూట్యూబ్ ఛానళ్ళను. గద్దెనెక్కంగానే ఇలా వాళ్ళు చెడిపోయినారు, షేదైనారు నీకు. బనకచెర్లను బంకచెర్లను నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు. ఎన్ఆర్ఐకి కొత్త అర్థం చెప్పిన నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు. లాగులిప్పుతా, తొండలెక్కిత్తా, పేగులు మెడలకేసుకుంటా, తోళ్ళు తీస్తా, పలగ కొడతా, ఇరుగ కొడతా అని సోయి లేకుండా నువ్వు ఒక ముఖ్యమంత్రి అన్న స్థాయి మర్చిపోయి మాట్లాడిన నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు. కానీ సైద్ర తెలంగాణలో సముద్రం ఉన్నది, బాక్రానంగల్ ప్రాజెక్టు ఉన్నది అంటే ఏ సోయి లేని నువ్వు ముఖ్యమంత్రి అయితే లేని తప్పు ఇవాళ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మీకు చులకన కనబడ్డారు. ఇవాళ నీ బతికే యూట్యూబ్ ఛానళ్ళతోటి కదా, నువ్వు అబద్ధాల మీద పురుడు పోసుకున్నదే నీ ప్రభుత్వం ఈ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా కదా. ఇవాళ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ నీకు చులకనైనా బిడ్డ? నువ్వు నీతులు చెప్తా ఉన్నావు. నువ్వు ముఖ్యమంత్రి అయిన కానుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియాను, పత్రికలను, యూట్యూబ్ ఛానల్ను ఇష్టం వచ్చినట్టు దిగజారి మాట్లాడినా నాడు ఏదైతే సంకలు గుద్దుకున్న సన్నాసులు ఉన్నారో స్వయం ప్రకటిత మేధావులు ఇవాళ నవరంధ్రాలు మూసుకొని కూర్చుంటున్నారు. సిగ్గు ఎగ్గు లేకుండా బిస్కెట్లు పడేస్తే బొక్కలు పడేస్తే కనుక్కుంటారు. యూట్యూబ్ జర్నలిస్టుల వాళ్ళ వేదనంతా పేద ప్రజల, మధ్యతరగతి ప్రజల ఆక్రోశాన్ని, ఆక్రందనను ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. అది నీకు రుచిస్తలేదు, జీర్ణమైతలేదు నీకు అది. గ్రామీణ ప్రజలు, రైతులు, నిరుద్యోగులు, పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, ఇండ్లు కోల్పోతున్న ప్రజలు, హక్కులు కోల్పోతున్న ప్రజలు, రైతులకు ఎరువులు అందక, కొనుగోలు కేంద్రాలు లేక, రైతు బంధులు పడక, పెన్షన్లు సకాలంలో రాక, ఇరవై ఐదు వందలు ఇస్తానన్నదాన్ని జూటా చేసినావు, స్కూటీలు ఇస్తానని జూటా చేసినావు, తులం బంగారం కళ్యాణ లక్ష్మి ఇస్తానని జూటా తీస్తున్నావు. ఇదంతా పేద ప్రజల, మధ్యతరగతి ప్రజల ఆవేదనను తీసుకొచ్చి ప్రజాక్షేత్రంలో పెడితే తట్టుకోలేక నువ్వు ఫ్రస్ట్రేషన్లోకి పోయి మాట్లాడుతున్నావు. ముఖ్యమంత్రి కాబిలే లేని నువ్వు ముఖ్యమంత్రి అయినా చూడు, అది తెలంగాణ చేసుకున్న పాపం అనే విషయాన్ని నువ్వు గమనించుకోవాలి.
యూట్యూబ్ జర్నలిస్టుల మీద నీ నోటికి వచ్చినట్టు పడేసుకున్న జర్నలిస్టు అని ఇంటి పేరు అన్నట్టు రాసుకుంటున్నాడు. ముఖ్యమంత్రి నీ ఇంటి పేరా? నువ్వెట్లా పెట్టుకున్నావు? కనీసం పాలించే అవగాహన ఉందా? పాలన మీద చిత్తశుద్ధి ఉందా? రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసుకుంటే సంవత్సరం లక్షన్నర కోట్ల అప్పు దాటించిన వరకు నీ చేతగాని అసమర్థ పాలనలో రాష్ట్రం పరువు పోతున్నది, రాష్ట్రం పరువు తీస్తున్నావు. నువ్వు మాట్లాడుతున్న భాష, నీ బాడీ లాంగ్వేజ్, నీ పదాలు తెలంగాణ రాష్ట్రం పరువును తీస్తున్నాయి. నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నన్ను చెప్పులు ఎత్తుకపోయటం లెక్క చూస్తాను, దొంగ లెక్క చూస్తాను, బ్యాగులు ఎత్తుకపోయటం లెక్క చూస్తాను అంటున్నావు. అసలు ఏ స్థాయి ఉంది నీకు ముఖ్యమంత్రిగా ఉండడానికి? కనీస స్థాయి లేని నిన్ను ముఖ్యమంత్రిగా నువ్వు ఉండొచ్చు, కానీ తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ రాష్ట్ర పట్ల ఒక బాధ్యతాయుతమైన బాధ్యతాయుతమైన పాత్ర పోషించుకుంటూ ఇలా తెలంగాణ ప్రజల పక్షాన నిలబడే యూట్యూబ్ ఛానళ్ళ మీద నీ విషమత కక్కుతున్నావు అంటే నీ చేతగానితనాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయడం అన్న వాళ్ళు చేస్తున్న తప్పు, వాళ్ళు చేస్తున్న నేరం. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి నీ నోటికి వచ్చిన బూతులు మాట్లాడినావు ఇప్పటిదాకా. ఇప్పుడు దిగజారి వాళ్ళు ఏబిసిడీలు రావు, వాళ్ళు రావు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నీకు హిందీ రాదు, నీకు ఇంగ్లీష్ రాదు, నీకు సబ్జెక్టు తెలియదు, ఏ ప్రాజెక్ట్ ఎక్కడనో తెలియదు, ఏ ప్రాజెక్టుకు ఇవాళ నువ్వేమంటున్నావు? అసలు బనకచర్ల ప్రాజెక్టు మొదలే పెట్టలేదే, బంద్ పెట్టు అని ఎట్లా అంటాను నువ్వు అంటున్నావు. అసలు ఆల్రెడీ మొదలైంది కడుతున్నారని చెప్పేసి నీ పీసీసీ ప్రెసిడెంట్ అంటున్నాడు. మీ భట్టి విక్రమార్క ఏమంటున్నాడు? కేసీఆర్ గారు సపోర్ట్ తోటే కట్టిందని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. అసలు మీరంతా ప్రభుత్వంలో ఉండడానికి అర్హత లేనటువంటి వాళ్ళు కదా. ఒకరి మాటకు ఒకరి మాటకు పొందలేని మీరు అయ్యా నీతులు చెప్పేది మాకు. ఇప్పటికైనా నీ స్థాయి, అసలు నువ్వు ముఖ్యమంత్రి స్థాయి నీకు రాదు, అది జరిగే పని కాదు. కానీ నోరన్న అదుపులో పెట్టుకుంటే రాష్ట్రం పరువు కొంచెం కాపాడు నువ్వుతావని తెలియజేస్తా ఉన్నాను.